ఏడుంది, టైప్ కొట్టేంత ఓపిక ఎక్కడుంది, అది చేయించారంటే ఆయన చేతన కథ ఈయనే నడిపించాడని నేను అనుకుంటున్నాను.
అదేలే. అదే పక్కన ఎవరో చేస్తారులెండి. అంటే ఆయన అంటే ఆయన మైండ్‌లో లెక్క పేపర్ మీద పెట్టిచ్చారా నేననేది.
అంత సీన్ ఏం లేదు అక్కడ.
హ్మ్.
ఆయనకి మైండ్ సరిగ్గా ఉంటాయి కదా ఇప్పుడు అదంతా కూడా ప్రాక్టికల్గా ఈ వయసులో ఆయనకు ఉండేటటువంటి స్ట్రెంత్ ఎంతవరకు ఉంటుంది ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అనిపించిన వ్యవహారం ఏంటంటే చంద్రబాబుతో డైరెక్ట్గా అడగడానికి ఈయన మొహమాటస్తుడు కాస్త. కాబట్టి ఇదిగో నాకు కాపు కుల పెద్దల నుంచి ప్రెషర్ ఉందండి చూడండి, ఇదిగో ఈ టైప్లో మాట్లాడడానికి వాడుకోవడానికి ఆయనే ఫస్ట్ ఆయన ఏమన్నాడు, fifty fifty C M fifty fifty, ఆ తర్వాత ఆయనే సంఖ్య తగ్గించి One by third దగ్గరికి తీసుకొచ్చాడు.
హ్మ్. అ అ హ్మ్. హ్మ్. One by third. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న ఏమన్నాడు, అయిపోయింది మనం మనం నల ఇద్దరు కలిపి నలభై వస్తే చాలు మనం కొట్టేస్తాం గెలవబోతున్నాం అంటే అర్థం ఏంటి కదా.
ఇరవై ఏడు, ముప్పై. హ్మ్. ముప్పై స్థానాల్లో ప్రిపేర్డ్‌గా అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఇప్పుడు మళ్ళీ అదే కాపులకి అదిగో చూసారు జోగా గారు కూడా చెప్పారు ఇది సక్సెస్ఫుల్లే, యాభై రెండు శాతం మనకే వచ్చేస్తుందంట తెలుగుదేశానికి, పదహారు శాతం.
హ్మ్. కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే ముప్పై స్థానాల్లోనే గెలవగలము. ముప్పై స్థానాలు లేదంటే పాతిక నుంచి ముప్పై స్థానాల మధ్యలోనే మనకు అభ్యర్థులు ఉన్నారని పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్ అయ్యారా? లేదంటే పవన్ కళ్యాణ్ అలాగా బాబు గారు ప్రిపేర్ చేసి ఆ ముప్పై దగ్గరికి ఇప్పుడు లాక్కొచ్చారా?
పవన్ కళ్యాణ్కే ముందు అసలు తన స్ట్రెంగ్త్ మీద ఒక నమ్మకం లేదు,
అంటే వీళ్ళకి ఒక క్యాలిక్యులేషన్ ఉంటది కదా! ఒక లెక్క వీళ్ళు అనుకున్నట్టు లాస్ట్ టైం పదివేల ఓట్లు ఎన్ని వచ్చినాయి, ఇరవై వేల ఓట్లు ఎన్ని వచ్చినాయి, ఒక లెక్క అయితే ఉంది కదా!
ఆ క్యాలిక్యులేషన్లోనే ఉన్నాడు. ఆ క్యాలిక్యులేషన్లో చూస్తేనే పాతికి మించి కనబడట్లేదు.
అదే అంటున్నాను నేను.
అది కాకుండా రెండవది ఏంటంటే లీడర్లను ఎస్టాబ్లిష్ కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అనేది ఏంటంటే పార్టీ పేరు చెప్పుకుని మీరు ఎదగండి అక్కడ అంటారు.
హ్మ్.
పార్టీగా తినేమి ప్లాన్ చేయలే అక్కడ. నువ్వు ఏ స్థాయి
హ్మ్.